Marella Ravi Sastry గారి జ్యోతిష్యం కొరకు సంప్రదించవలసిన నంబర్.
mind కి matter కి ఉన్న సంబంధం ఏంటి? mind ద్వారా ఒక విషయాన్ని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు?
నా మనస్సులో ఉన్నటువంటి భావాన్ని నా మాటల రూపంలో మీకు తెలియజేస్తే, ఆ మాటల రూపంలో ఉన్నటువంటి ఆ ఘనమయ పదార్థం, ఆ వైబ్రేషన్ ఏదైతే ఉందో మీ బ్రెయిన్లోకి వెళ్ళి మీ మనస్సు దాన్ని భగవద్గీతలో దీని గురించి ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కృష్ణ భగవానుడు. భూతాకాశము, చిత్తాకాశము, చిదాకాశము. భూతాకాశం ఏంటి? వాడు ఒకటి నాశనం చేయాలని సంకల్పం చేశాడు, అది జరుగుతుంది కదా, అది మేనిఫెస్టేషనే. కానీ
ఓం శ్రీ గురుభ్యో నమః. niravi TV ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఎందరో మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తున్నాం. ఈరోజు మన అదృష్టం మనతో ఉన్నారు సుమన్ కొల్లిపర గారు. వారు పీస్ ట్రీ ఫౌండేషన్ ద్వారా కెనడాలో నుంచి అమెరికా ఎన్నో దేశాల్లో వారు ఈ యొక్క ఆధ్యాత్మిక సేవను అందిస్తూ ఉన్నారు. వారితో ఇప్పుడు సజ్జన సాంగత్యం చేసే భాగ్యం కలిగింది. నమస్కారం అండి
నమస్తే ravi sastry గారు,
సార్. mind matter, మైండే matter ని సృష్టిస్తుంది. mind ద్వారానే ఈ మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది. mind కి matter కి ఉన్న సంబంధం ఏంటి? mind ద్వారా ఒక విషయాన్ని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు?
wonderful, very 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 good question, చాలా సంతోషం. సో mind matter, ఫస్ట్ అసలు matter అంటే ఏంటో తెలుసుకుందాం మనం, రైట్? matter అంటే మనకు కనిపించే జగత్తు, రైట్? ఇక్కడ మన చుట్టూ ఉండే వస్తువులు కావచ్చు, ఈ ప్రపంచంలో ప్రకృతిలో కనిపించేటువంటి ఏ పదార్థమైనా కూడా అది matter, ఆ పదార్థం అనేటువంటిది. అయితే మీరు ఆ పదార్థాన్ని గనక ఇంకా సూక్ష్మంగా వెళ్ళి చూస్తే, ఈ విశ్వంలో ఏ పదార్థాన్ని తీసుకున్నా ఉన్నటువంటి ఐదే ఐదు భూతాలు, పంచభూతాలు అని అంటాం వాటిని, రైట్? ఐదే ఎలిమెంట్స్, 5 ఎలిమెంట్స్, ఇంకో ఆరో ఒకటి లేనే లేదు అక్కడ, ఆరో భూతం లేదు, ఐదే ఉన్నాయి.
లేదు.
మీరు విశ్వంలో ఎంత దూరమన్నా వెళ్ళండి, అక్కడ ఉండేది ఈ పంచభూతాలు మాత్రమే. ఈ పంచభూతాలు ఏంటి మనకు తెలుసు, రైట్? స్పేస్ ఉంది, ఎయిర్ ఉంది, ఫైర్ ఉంది, వాటర్, అర్త్, సాలిడ్స్. ఈ 5 ఎలిమెంట్స్ అని అంటుంటాం మనం, పంచభూతాలు అని చెప్పుకుంటాం. 5 elements in this universe. So ఈ 5 ఎలిమెంట్స్ ఈ మెటీరియల్ వరల్డ్కి ఆధారం.
అయితే ఇప్పుడు ఈ 5 ఎలిమెంట్స్ని కూడా మీరు ఇంకా డీప్గా వెళ్ళి చూసుకుంటే, ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే కనుక ఈ 5 ఎలిమెంట్స్, ఇప్పుడు ఫైరే తీసుకుందాం, అగ్ని. అగ్నిలో ఏముంటుంది? అగ్ని దేని నుంచి పుడుతుంది? ఆక్సిజన్ ఉండాలి, రైట్? వాయువు ఉండాలి, నిప్పు ఉండాలి, కలిస్తే అగ్ని పుడుతుంది. అక్కడ రెండు పదార్థాల రాపిడి వలన మీకు అగ్ని పుడుతుంది. అక్కడ వాయువు దానికి మూలం. సో మీరు దానిలోకి ఇంకా సూక్ష్మంగా వెళితే ఆక్సిజన్ అని అంటున్నాం. వాయువు అంటే ఆక్సిజన్ ఉంటుంది. వాయువులో ఆక్సిజనే కాదు, ఎన్నో ఉంటాయి. కార్బన్ డైఆక్సైడ్ ఉంటాయి, నైట్రోజన్ ఉంటుంది, రకరకాల గ్యాసెస్ ఉంటాయి ఆ వాయువులో. సో వాటన్నిటిలోకి కూడా మనం ఇంకా సూక్ష్మంగా వెళ్తే ఆక్సిజన్, హైడ్రోజన్, మన హీలియం, ఇలా రకరకాల గ్యాసెస్ ఉన్నాయి. సన్లోకి వెళ్ళామనుకోండి, సూర్యుడిలో ఉన్నది బేసికల్గా మీకేంటి? Helium. Helium is the highest. So ఆ హీలియంలో కానీ ఏదైనా తీసుకోండి, హైడ్రోజన్ తీసుకోండి, ఆక్సిజన్ తీసుకోండి, దానిలోకి మీరు సూక్ష్మంగా వెళ్తే ఉండేది ఏంటి అందులో? అణువులు, రైట్? హైడ్రోజన్ 2 మాలిక్యూల్స్ are oxygen 2 molecules, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉన్నటువంటి లోపలికి వెళ్తే కనుక దానిలో ఉండేటువంటిది అణువులు. అణువులో మీరు ఇంకా లోపలికి వెళ్ళారనుకోండి, పరమాణువులు ఉన్నాయి. అంటే ఆటమ్స్లోకి వెళ్తే దాన్ని సబటామిక్ పార్టికల్స్, పరమాణువులు, electrons, protons, neutrons, right? So చూడండి, మనం ఎక్కడ స్టార్ట్ అయ్యాం? ఘన పదార్థాన్ని నుంచి స్టార్ట్ అయ్యాం. ఘన పదార్థం ఏదైనా తీసుకోండి ప్రపంచంలో, దానిలో ఉండే పంచభూతాలు, పంచభూతాల్లోకి వెళ్తే అణువులు, అణువుల లోపలికి వెళ్తే పరమాణువులు, పరమాణువుల్లోకి ఇంకా లోపలికి వెళ్తే సూక్ష్మ పరమాణువులు ఏంటి? ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అని అన్నాం. ఆ ఎలక్ట్రాన్ చుట్టూ తిరుగుతుంటుంది, మధ్యలో ఒక న్యూక్లియస్ అని ఒక సెంటర్ ఉంటుంది. ఎలక్ట్రాన్ చుట్టూ తిరుగుతుంది, లోపల సెంటర్లో మీకు ప్రోటాను, న్యూట్రాను ఉంటాయి. న్యూట్రాన్ వచ్చేసేసి న్యూట్రల్ ఛార్జ్, ప్రోటాన్ వచ్చేసేసి పాజిటివ్ ఛార్జ్, ఎలక్ట్రాన్ వచ్చేసేసి నెగిటివ్ ఛార్జ్. ఇవన్నీ మనం ఫిజిక్స్లో చదువుకున్నాం సైంటిఫిక్గా. ఇప్పుడు మోడర్న్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే, మనం అంతవరకే చదువుకున్నాం అప్పట్లో. ఇప్పుడు ఇంకా సైంటిఫిక్ రీసెర్చ్ వెళ్ళి చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, దీనికి ఇంకా మూలం ఏమిటంటే ఒక శక్తి ఉంది. ఈ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ ఒక అణువులో కనుక తీసుకుంటే, ఇదివరకు ఏమనుకున్నారు, ఒక అణువుకి శక్తిని బరువుని ఇచ్చేటువంటిది ఈ 3 పరమాణువులు మాత్రమే అని అనుకున్నారు. కానీ ఇప్పుడేమంటున్నారంటే, ఈ పరమాణువుల కంటే కూడా ఈ మధ్యలో ఒక తెలియని వాక్యూమ్ అనొచ్చు, మీరు దాన్ని వాక్యూమ్ అని అనుకోవచ్చు సైంటిఫిక్గా. దానిలో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంది. మనం దాన్ని మెజర్ చేయలేము, దాన్ని మనం టెస్ట్ చేయలేము, ఇంత అని కూడా చెప్పలేము. అద్భుతమైనటువంటి శక్తి ఉంది. ఆ శక్తి యాక్చువల్గా ఈ ఆటమ్ అంటే ఈ అణువుకి బరువునిచ్చేటువంటి మూలమంట.
ఈ పరమాణువులు కాదు, దానిలో ఉండేటువంటి ఖాళీగా ఉన్నటువంటి నథింగ్నెస్, ఒక వ్యాక్యూమ్ ఏదైతే ఉందో అది ఈ సృష్టికి మూలం. అది యాక్చువల్గా ఈ పరమాణువులు కూడా మూలం. In fact what they are saying now is ఈ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఇక్కడి నుంచే పుట్టుకుని వస్తున్నాయి. దాన్నే మనం ఏమన్నాము? ఒక శక్తి అని అన్నాము. That is energy. ఆ ఎనర్జీ ఈ పరమాణువుల కింద క్రియేట్ అవుతుంది. ఈ పరమాణువులు అణువులు, అణువులు కలిసి పంచభూతాలు, పంచభూతాలు కలిస్తే ఈ ప్రకృతి, ఈ పదార్థ విశ్వం కనిపిస్తుంది మనకి. అయితే ఈ ప్రాసెస్లో ఈ పంచభూతాలు ఎప్పుడైతే కలిసి ఓకే ఒక పదార్థం తయారవుతుందో దానిలో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ట్రావెల్ అవ్వాలి, ఎక్స్చేంజ్ అవ్వాలి. ఆ ఇన్ఫర్మేషనే మనస్సు. ఇప్పుడు మనం ఉన్నాం, మన భౌతిక శరీరం ఉంది ఇక్కడ. ఈ భౌతిక శరీరం అంటే గ్రాస్ బాడీ, ఇది పదార్థంతో చేయబడింది, ఈ పంచభూతాలతో చేయబడింది. దీనిలో ఇన్ఫర్మేషన్ అనేది ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఒక అణువుకి ఒక అణువుకి మధ్యలో ఇన్ఫర్మేషన్ కదలాలి కదా, తెలియాలి కదా. ఒక అణువు ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ అణువు ఉన్నట్టు ఆ మధ్యలో కొంత ప్రక్రియ జరుగుతుంది. అదే ప్రక్రియ ఇప్పుడు నేను మీరు ఉన్నాం, ఇక్కడ ఒక స్థూల శరీరం ఉంది, అక్కడ ఒక స్థూల శరీరం ఉంది. ఈ రెండింటి మధ్యలో ఇన్ఫర్మేషన్ మూవ్ అవుతూ ఉంది. ఏ రూపంలో మూవ్ అవుతుంది అది? మనస్సు. నా మనస్సులో ఉన్నటువంటి భావాన్ని నా మాటల రూపంలో మీకు తెలియజేస్తే ఆ మాటల రూపంలో ఉన్నటువంటి ఆ ఘనమయ పదార్థం, ఆ వైబ్రేషన్ ఏదైతే ఉందో మీ బ్రెయిన్లోకి వెళ్ళి మీ మనస్సు దాన్ని ట్రాన్స్లేట్ చేసుకుని మీరు దాని నుంచి ఒక అర్థాన్ని అన్వయించుకుంటున్నారు. సో ఈ ప్రక్రియ అంతా జరుగుతుంది మనస్సు. సో matter ఏదైతే ఉందో మీరు అడిగారు, matter అనేది ఈ ఘన పదార్థము, అది ఫండమెంటల్గా తీసుకువెళ్తే ఎనర్జీ, శక్తి. కానీ ఆ ఎనర్జీ మూవ్ అవ్వాలి అంటే ఇటు అటు దానికి మనస్సు కావాలి. ఎప్పుడైతే ఆ మనస్సు ఆగిపోతుందో ఎనర్జీ మూవ్మెంట్ కూడా ఆగిపోతుంది. దీనికి మళ్ళీ ఫిజిక్స్లో ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, పొటెన్షియల్ ఎనర్జీ, కైనెటిక్ ఎనర్జీ అని అంటాం. కైనెటిక్ ఎనర్జీ అంటే ఏంటి? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, చేస్తున్నాను, ఇదంతా కైనెటిక్ ఎనర్జీ. ఒక పదార్థము కదలడానికి కావలసినటువంటి శక్తి కైనెటిక్ ఎనర్జీ. ఒక పదార్థము కదలకుండా ఒక స్థిరమైన స్థితిలో, ఏ కదలిక లేనటువంటి స్థితిలో ఉంటే దాన్ని పొటెన్షియల్ ఎనర్జీ అంటున్నాం. ఆ పొటెన్షియల్ ఎనర్జీయే చైతన్య శక్తి, consciousness అని అంటున్నాం. ఆ consciousness. So consciousness is energy, matter is your physical world. దీన్నే ఇంకా చక్కగా చెప్పాలంటే భగవద్గీతలో దీని గురించి ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కృష్ణ భగవానుడు. భూతాకాశము, చిత్తాకాశము, చిదాకాశము. భూతాకాశం ఏంటి? ఈ భౌతిక శరీరం. చిత్తాకాశం ఏమిటి? ఈ Mental work, mind.
Mental world.
చిదాకాశము consciousness, ఆత్మతత్వం, ఎనర్జీ, ప్యూర్ ఎనర్జీ. అయితే ఈ మూడిటికి కూడా ఆకాశం అనే పేరు పెట్టారు. చూస్తే భూతాకాశము, చిత్తాకాశము, చిదాకాశము, ఇవన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయి? ఆకాశం అనేటువంటి ఒక ఎంప్టీ స్పేస్లో జరుగుతున్నాయి ఇవన్నీ. సో mind, matter, ఎనర్జీ మీరు చూస్తే మన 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 శరీరంలోనే తెలుస్తుంది మీకు ఆటోమేటిక్గా. అదొక ఎక్స్ప్లెనేషన్ ఏన్షియంట్ పరంగా చూసుకుంటే. మోడర్న్ పరంగా కూడా చూసుకుంటే ఇంకా మనము మేనిఫెస్టేషన్ అని అడిగారు మీరు. ఓకే, మేనిఫెస్టేషన్ ఎక్కడ జరుగుతుంది? ఫస్ట్ మీరు ఒకటేదో మేనిఫెస్ట్ చేయాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఛానల్ మీరు డెవలప్ చేద్దాం అనుకున్నారు. ఓకే, అది ఎక్కడ మొదలైంది? ఫస్ట్
మెంటల్గానే, అంటే సైకలాజికల్గానే ఫస్ట్ సంకల్పంతో,
సంకల్పంతో స్టార్ట్ అయింది. ఒక మంచి సంకల్పం వచ్చింది ravi sastry గారికి. ఓ నేను ఒక మంచి spiritual ఛానల్ అందరినీ తీసుకుని వచ్చి ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని ఒక సత్సంకల్పంతో మొదలైంది.
సత్సంకల్పం.
ఆ సంకల్పం ఏమైంది? ఒక కోరికగా మారింది, రైట్? ఆ కోరిక ఏం చేసింది? ఓ దీనికి కావాల్సినవి అమర్చుకునేవాలి, సో దానికోసం నేను ప్రయత్నం చేయాలి, శారీరక ప్రయత్నం చేయాలి. అక్కడ మీరు మన సంకల్పమేమో చైతన్యంలో మొదలైంది. చైతన్యంలో ఒక సీడ్, ఒక విత్తనం అయితే మనం వెళ్తే భూమిలో నాటుతామో, నాటిన తర్వాత దానికి నీళ్లు, దానికి కావాల్సినటువంటివన్నీ ఇస్తే కొన్ని రోజులకి అది ఎలా మొలకలు వచ్చి తర్వాత దాని నుంచి ఒక చిన్న చెట్టు, తర్వాత వృక్షము, దాని నుంచి ఫలాలు వచ్చి మేనిఫెస్ట్ అయింది కదా. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఒక చిన్న విత్తనం నుంచి వచ్చింది. అలానే ఈ సంకల్పం అనే విత్తనాన్ని మీరు ఈ చైతన్య శక్తి అందరికీ ఉంది, మనం కాకపోతే దాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాం, దాని మీద మనకి అవేర్నెస్ are ఎరుక లేదు. బట్ యాక్చువల్గా అందుకనే ఈ ప్రపంచం అంతా కూడా చైతన్య శక్తి ఉందని అన్నారు. ఉంది, నిజంగానే ఉంది. అది ఒక ఫర్టైల్ సాయిల్ లాగా అనమాట. అది దానిలో ఎలాంటి సంకల్పాలు నాటితే అలాంటి మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఆ సంకల్పం నుంచి కోరిక, కోరిక నుంచి మీ ప్రయత్నము, ఆ ప్రయత్నం నుంచి ఇది. ఇవాళ ఈ స్టూడియోలో మనం కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే దీనికి మూలం ఏంటి? ఆ సత్సంకల్పం. ఎక్కడ మొదలైంది అది? మీకు కనపడదు, వినపడదు, కానీ స్టార్ట్ అయింది. So that is manifestation. So ప్రతి మనిషి దాన్ని మేనిఫెస్ట్ చేసుకుని, ఇప్పుడు ఈవెన్ ఇంకొక వెరీ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మన బాడీలో సృష్టికి కావాల్సినటువంటి కణాలు ఉంటాయి. ఓకే, కణాలు సృష్టి మళ్ళీ జరగడానికి, ఈ జనరేషన్ జనరేషన్ జరగడానికి. సో అది ఎలా ట్రిగ్గర్ అవుతుంది? అది ఉన్నాయి ఆ కణాలు, కానీ మనసులో ఒక వ్యక్తిని మోహించాలనే ఒక సంకల్పం స్టార్ట్ అయ్యి, ఆ వ్యక్తిని వివాహం ఆడాలనేటువంటి సంకల్పం మొదలయ్యి, ఆ వ్యక్తులు కలిసినప్పుడు మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా కలిసినప్పుడు అక్కడి నుంచి ఒక సృష్టి అనేది తయారవుతుంది. మన జీవితమే మనమే దానికి నిదర్శనం యాక్చువల్గా, రైట్? అది రెండు మనసుల కలయిక, అక్కడ ఆత్మల కలయిక, శారీరక కలయిక, ఈ మూడు చెప్పున్న మూడు కలిసినాయి అక్కడ. భూతాకాశము, చిత్తాకాశము, చిదాకాశము మూడు కలిస్తే మళ్ళీ దాని నుంచి ఇంకొక మేనిఫెస్టేషన్, మీరు నేను ఈ ప్రపంచంలో పుట్టాము, రైట్? సో ఇది ప్రతి క్షణము జరుగుతూనే ఉంది. ఈ mind to matter, matter to mind అనేది కనెక్షన్ జరుగుతూనే ఉంది సృష్టి అంతా కూడా. క్షణక్షణము మనిషి చేస్తుందే ఇది. కాకపోతే చాలామంది అది ఒక ఎరుకతో చేయడం వేరు, ఎరుక లేకుండా చేయడం వేరు. ఎరుక లేకుండా చేస్తే ఏమవుతుందంటే ఇవాళ మనం సమాజంలో చూస్తున్నటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్కి కూడా ఇదే కారణం. అదే మేనిఫెస్టేషను మంచికి చేయొచ్చు, అదే మేనిఫెస్టేషను చెడుకు చేయొచ్చు.
చెడుకు చేయొచ్చు.
కానీ మన సమాజంలో ఇవాళ ఏం చూస్తున్నాం చెప్పండి? ఎక్కువగా చెడుకు జరుగుతుంది మేనిఫెస్టేషన్. ఎందుకని? ఆ సంకల్పాలు సత్సంకల్పాలు కావు, దుష్ట సంకల్పాలు చేసి వాళ్ళు చేయగలుగుతున్నారు. ఇప్పుడు ఒక టెర్రరిస్టే ఉన్నాడు, రైట్? వాడు ఒకటి నాశనం చేయాలని సంకల్పం చేశాడు, అది జరుగుతుంది కదా, అది మేనిఫెస్టేషనే, కానీ చెడు సంకల్పం అది. సో మనసుకి అంత శక్తి ఉంది మనకి.
అంటే మీరు అన్నట్లు మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ ఛానలే ఉంది, క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఏమీ లేదు, జీరో. తర్వాత కొంతమంది సపోర్ట్ చేశారు, కొంత క్రియేషన్ జరిగింది, కొంత ముందుకే వెళ్తున్నాం, కొంతమంది సొసైటీ వాళ్ళు, మీరు ఇట్లా అందరి దగ్గర నుంచి ఒక్కొక్క హ్యాండ్ సపోర్ట్గా వస్తున్నాయి. ఇంకా మనం చేయాల్సింది ఉంది. మనం ఇప్పుడు ఒక 10 పాయింట్స్ రీచ్ అయ్యాం 100 అనుకుంటే, దాంట్లో ఎంతోమంది అంటే నేను వర్క్ చేస్తున్నా, మెంటల్గా నేను వర్క్ చేయొచ్చు. ఆ వర్క్కి మన సంకల్పం ఎప్పుడైతే పెడతామో దానికి ఒకరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయొచ్చు, ఇంకొకరు ఇంకొక పరంగా చేయొచ్చు, ఇంకొకరు కొంతమంది మేము వర్క్ షేర్ చేసుకుంటామని వచ్చి చేసేవాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ ఇట్లా ఉన్నారు, వాళ్ళు వర్క్ షేర్ చేసుకుందామని వచ్చేవాళ్ళు ఉన్నారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేయటం వల్ల ఈరోజు ఇన్ని ఇంటర్వ్యూస్ సమాజంలోకి వెళ్తున్నాయి. అంటే ఒక సంకల్పం మన mind నుంచి వచ్చిన మ్యాటర్కి రావడానికి ఎంతోమంది సహాయాలు, సంకల్పమే లేకపోతే ఇంతమంది కలవరు. అంటే లైక్ మైండెడ్ పీపుల్ అంతా కలుస్తున్నారు సెకండ్ పేజ్లో. థర్డ్ ఫేజ్లోకి వచ్చేసి మేనిఫెస్టేషన్ అనేది ప్రాసెస్ స్టార్ట్ అయింది. అది ఎక్కడికి వెళ్తుందంటే అది అన్లిమిటెడ్. మేనిఫెస్టేషన్ అయిపోయింది అనడానికి లేదు.
కరెక్ట్? లేదు లేదు, జరుగుతూనే ఉంది. ప్రకృతి సృష్టి జరుగుతూనే ఉంది, ఎవరికి తెలియదు ఎన్ని యుగాల నుంచి జరుగుతుంది,
ఎన్ని యుగాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే ప్రపంచాన్ని, ఒకప్పుడు హిమాలయాలు సముద్రాలు, ఇప్పుడు పెద్ద పెద్ద
రైట్?
కాంటినెంట్లే మారిపోయినాయి, కలిసి ఉండేవి, రైట్?
కాంటినెంట్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఆఫ్రికా కంట్రీస్ ఇండియా కలిసి ఉండేది ఒకప్పుడు అంటారు.
అవును, కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళ కల్చర్ మన కల్చర్ చాలా వరకు ఉండేది, ఉంటుంది. అట్లా కలిసి ఉన్నాయి, కొద్దిగా విడిపోయాయి. అది విడిపోయింది ఎప్పుడంటే కొన్ని లక్షల సంవత్సరాలు.
దానికి ఎవరు మనం మనకి తెలియదు జరిగినట్టు. కాకపోతే మనకు పురాతన తవ్వకాలు, ఈ ఆర్కియాలజీలు ఆధారాలు ఇవన్నీ తీసుకుంటే తెలుస్తుంది వాళ్ళు మనకి మనిషి ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, జర్నీ ఎక్కడ మొదలైంది, ఎక్కడ ప్రయాణం జరిగింది అనేది.
ఆధారాలు.
సో మీరు అడిగిన ప్రశ్న, సో mind కి matter కి ఉన్నదానికి ఒకే ఒక లైన్లో చెప్పుకోవచ్చు, మనోమూలం ఇదం జగత్. ఈ జగత్తు ఉంది అంటే మనసు ఉంది కాబట్టే. ఆ మనసు లేకపోతే జగత్తు లేదు. మీరు ఇక సంకల్పం రాలేదనుకోండి, స్టూడియో లేదు, రైట్? ఎప్పుడైతే మనం ఫైనల్గా అసలు ఈ యోగ శాస్త్రంలో మనం నేర్చుకునేది ఏంటండి, ఇవన్నీ వదిలేసేసేసి పూర్తిగా తన స్వస్వరూపం, ఆ చైతన్య శక్తిని తెలుసుకోవాలంటే నిర్వికల్ప సమాధిలోకి మనిషి వెళ్ళాలి కదా. ఏ సంకల్పాలు లేవు, లేనటువంటి స్థితి
అప్పుడు ఆ యొక్క ప్రకృతి యొక్క సంకల్పంలోనే మనం ఉంటాం,
ఉండిపోతాం. మనం మళ్ళీ తిరిగి రాము, పురుషలో కలిసిపోతాం ప్రకృతిలో. ఇప్పుడు దాకా ఏంటంటే ప్రకృతిలో మనం అందరం చేస్తున్నా, యుద్ధం చేస్తున్నామో, డ్యాన్స్ చేస్తున్నామో, ఏదో చేస్తున్నాం.
యుద్ధం చేస్తున్నాం.
కానీ మనకి ఈ యోగ శాస్త్రం ఇచ్చినటువంటి గొప్ప పాత్ ఏంటంటే, దారి ఏంటంటే, మీరు ఈ ప్రకృతిలో ఉండొచ్చు, కావాలనుకుంటే ఇంకా జన్మ జన్మలు మళ్ళీ రావచ్చు, దీనిలో పాల్గొనొచ్చు, అది మీ ఇష్టం. అయితే మీలో కూడా ఒక శక్తి ఉంది. ఆ శక్తిని కనుక మీరు పట్టుకుంటే మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళిపోయి ఆ చైతన్య శక్తిలో మీరు మళ్ళీ కలిసిపోవచ్చు. దానికే ఈ yoga శాస్త్రం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్. ఆ యోగశాస్త్రంలో మీరు పతాంజలి కనుక యోగశాస్త్రంలో చూస్తే కనుక సిద్ధుల గురించి మాట్లాడతారు, రైట్? విభూతి యోగం అంతా సిద్ధులే. ఎలా వస్తున్నాయి సిద్ధులన్నీ చెప్పండి? మనస్సుతోనే. ఆ మనస్సుని మీరు ఎంత చక్కగా ఒక్కొక్క సూత్రంలో పతాంజలి అద్భుతంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ మనస్సుని కనుక దీని మీద కేంద్రీకరిస్తే మీకు ఇది సృష్టి క్రియేట్ అవుతుంది. ఈ మనస్సుని ఇంకొక దగ్గర కేంద్రీకరిస్తే అక్కడి నుంచి ఇంకొక రకమైన సృష్టి జరుగుతుంది. అలా ప్రతి సృష్టిని కూడా మనము ఈ మనస్సు ద్వారానే చేయొచ్చని విభూతి యోగం మొత్తము పతాంజలి యోగ సూత్రాస్లో ఉన్నది ఇదే. అయితే పతాంజలి చెప్పేది ఏంటంటే అల్టిమేట్గా మనము ఆ సిద్ధుల దగ్గరే ఆగిపోకుండా మన స్వస్వరూపం మీద తెలుసుకుని మనం అసలు ఎందుకని వచ్చాము ఈ ప్రపంచానికి, మళ్ళీ తిరిగి ఆ చైతన్య శక్తిలో కలిసిపోవడమే ఈ జీవితం యొక్క పరమార్థం అని చెప్తూ కైవల్య పదాన్ని తాను చివరిగా చెప్పుకొని వస్తారు యోగశాస్త్రంలో. ఆ కైవల్య పదంలో మళ్ళీ కైవల్యం, మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే చేరుకోవడం. సో ఇది ఒక రీసైక్లింగ్ అనమాట. మీకు సృష్టి అంతా కూడా జరుగుతుంది ఒక రీసైక్లింగ్. పైన జరుగుతున్నటువంటి సృష్టి, ఇప్పుడు ఈ స్టార్స్ ఉన్నాయి, గ్యాలక్సీస్ ఉన్నాయి, ఈ కనిపించేటువంటి <coughs> రాసులు ఉన్నాయి, నక్షత్ర మండలాలు ఉన్నాయి. ప్రతి క్షణము అవి మారుతూనే ఉన్నాయి. కొత్త మండలాలు క్రియేట్ అవుతున్నాయి, కొత్త నక్షత్రాలు పుడుతున్నాయి, నక్షత్రాలు చనిపోతున్నాయి. అదే సృష్టి మన శరీరంలో కూడా జరుగుతుంది. మనం పుట్టడము ఒక చిన్న కణం నుంచి పుట్టాము, ఇందాకే మాట్లాడుకున్నాము, రైట్? ఒక ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు ఒక కణంగా స్టార్ట్ అయింది. ఆ కణం ఒక సంకల్పంతో స్టార్ట్ అయింది. ఆ కణం ఎన్ని కొన్ని కోట్ల కణాలుగా మారినాయి. అయితే ఈ కోట్ల కణాలు కొన్ని వేల కణాలు రోజుకి చనిపోతున్నాయి, కొన్ని వేల కణాలు రోజుకి పుడుతున్నాయి. సో ఈ సృష్టి, ప్రతి సృష్టి అనేది మనలో జరుగుతుంది, విశ్వంలో జరుగుతుంది. ఈ మళ్ళీ ఈ సృష్టి జరిగింది, మళ్ళీ విధ్వంసం, మళ్ళీ కొత్త సృష్టి, మళ్ళీ విధ్వంసం. సో క్రియేషన్, సస్టైన్మెంట్, డిస్ట్రక్షన్, సృష్టి, స్థితి, laya, ఈ మూడు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే మన యోగశాస్త్రం ఏం చేసిందంటే, దీనిలో నుంచి నువ్వు బయటపడాలంటే దానికి ఒక మార్గం ఉంది. మళ్ళీ దాని నుంచి బయటపడి నీ స్వస్వరూపాన్ని కనుక నువ్వు దాల్చుకుని దాన్ని పట్టుకుంటే కనుక మళ్ళీ ఎగ్జిట్ స్ట్రాటజీ. ఇప్పుడు మనం మోడర్న్ వరల్డ్లో, బిజినెస్ వరల్డ్లో ఎగ్జిట్ స్ట్రాటజీ అని మాట్లాడుతుంటారు కంపెనీస్ గురించి. ఒక స్టార్టప్ కంపెనీ క్రియేట్ చేసి కొన్ని సంవత్సరాల తర్వాత ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత దాన్ని ఇంకో దానిలో కలిపేయడము, ఇంకోళ్ళు కొనుక్కోవడము జరుగుతూ ఉంటుంది. ఇది మోడర్న్ బిజినెస్ వరల్డ్లో చాలా కామన్గా వింటుంటాం. ఎగ్జిట్ స్ట్రాటజీ అంటారు దాన్ని. మనకి జీవితానికి కూడా ఒక ఎగ్జిట్ స్ట్రాటజీ ఉంది, తెలుసుకోవాలి మనిషి, లేకపోతే అక్కడే స్టక్అప్ అయిపోతాడు. ఆ ఎగ్జిట్ స్ట్రాటజీయే మళ్ళీ మన చైతన్య శక్తిలో కలిసిపోవడం.
Thank you అండి, thank you. Mind and matter గురించి చాలా అద్భుతంగా మాతో చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞత.
నమస్కారం, thank you.